ప్రజలకు చేరువయ్యేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అవకాశాన్ని కూడా వదలుకోవట్లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మనం ముందుగానే చెప్పారు, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ రాబోతుంది. ఎంత ముందులా మార్చి మిడ్లోనే ఎప్పుడో వచ్చే అవకాశం కాదు, ముందే వస్తుంది ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ పీరియడ్ ఏదైతే తక్కువ స్పాన్ ఏదైతే ఉందో దాదాపు వంద రోజుల కంటే తక్కువే ఉంది. ఈ వంద రోజుల కంటే తక్కువ ఆయన ఏ రకంగా వాడుకోవాలి, ప్రజలకు ఏ రకంగా చేరువేలా, ప్రతి పనిని ఎలా ముందు తీసుకెళ్లాలని చెప్పి తన కార్యకర్తల నుంచి నాయకుల వరకు ఆల్రెడీ మనకు దిశానిర్దేశం చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేటెస్ట్గా ఈ తక్కువ స్పాన్లో దాదాపు కోటిన్నర మందికి లబ్ధి చేకూర్చేలాగా ఆయన సంపూర్ణ నిర్ణయాల దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఎన్నికల వేళ సీఎం జగన్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షాలకు ఏ చిన్న అవకాశం ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఫిబ్రవరి ద్వితీయార్థం నుంచి ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ వచ్చే విధంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉందని ఇప్పటికే మంత్రులను సీఎం జగన్ అలర్ట్ చేశారు. ఎన్నికల కార్యాచరణ కూడా సిద్ధం చేశారు. ముప్పై రోజుల సమయంలో కోటిన్నర మందికి చేరువయ్యేలా ప్లాన్స్ చేశారు. ఇప్పుడు అదే ప్రతిపక్షాల్లో టెన్షన్ కారణమవుతోంది. ఎన్నికల వేళ గేమ్ చేంజర్ కానుంది. ఎన్నికలకు సిద్ధం. ఏపీలో ఫిబ్రవరి ఇరవై తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉండటంతో దీంతో రేపటి నుంచి జనవరి నెలాఖరులోగా తన ఓటు బ్యాంక్ సుస్థిరం చేసే విధంగా జగన్ భారీ వ్యూహం సిద్ధం చేశారు. ఏకంగా కోటిన్నర మందిని తన వైపు తిప్పుకునే విధంగా లెక్క సెట్ చేశారు. తనకు రెండోసారి విజయం తెచ్చి పెడుతుందన్న నమ్ముతున్న సంక్షేమ పథకాలను వరుసగా అమలు చేయనున్నారు. దీనికోసం ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. ఈ నెల పంతొమ్మిదిన విద్యా దీవెన, వసతి దీవెన విడుదల నిధులు విడుదల చేయనున్నారు. జనవరి మాసం నుంచి పెన్షన్ మూడు వేలు మూడు వేలు పెంచడంతో పాటు దాదాపు కోటిన్నర మంది లబ్ధిదారులు, మహిళా లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా పథకాల అమలుకు సమయం నిర్ణయించారు. ఇదే ఇప్పుడు ఎన్నికల వేళ బిగ్ టర్న్ కానుంది. ఇక ముప్పై రోజుల్లో కోటిన్నర మంది కార్యాచరణ ఏ రకంగా ఉందంటే, ఈ నెల ఇరవై ఒకటో తేదీన జగన్ జన్మదినం నాడు నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల మంది విద్యార్థులకు ట్యాబులు అందించనున్నారు. జన జనవరి ఒకటో తేదీ నుంచి అరవై ఐదు పాయింట్ మూడు మూడు లక్షల మందికి పెరిగిన పెన్షన్ మూడు వేలు అందించనున్నారు. జనవరి పదో తేదీ నుంచి ఆసరా పథకం ద్వారా ఇప్పటికే డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల మందికి పంతొమ్మిది వేల నూట అరవై ఐదు కోట్లు పంపిణీ చేయనున్నారు చేశారు ఇప్పటికే. తాజాగా చివరిదైన నాలుగో విడత ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఆసరా లబ్ధిదారులకు అందించనున్నారు. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తేదీ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా లబ్ధిదారులకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఏదైతే వాళ్ళకి బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి ఇస్తానన్నది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ అకౌంట్లో పంపిణీ చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ముప్పై రోజుల పాటు సంక్షేమ పండుగ నిర్వహించి దాదాపు కోటిన్నర మందికి లబ్ధి చేకూర్చేలాగా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. లబ్ధి లబ్ధి కలిగేలాగా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కోటిన్నర మందికి ఎన్నికల జరిగే లబ్ధి రాజకీయంగా వైసీపీకి ప్రయోజక ప్రయోజనకరంగా మారుతుందనే అంచనాలు ఉన్నాయి. గెలుపుకు మలుపుగా నిలిచేనా?
ఇటు టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపై కసరత్తులు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మేము సంక్షేమాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమాన్ని మేమైతే ఆపం, పూర్తి స్థాయిలో దాన్ని కొనసాగిస్తాం, అంతకు మించి ఇస్తామని చెప్పి చంద్రబాబు ప్రకటించాడు, లోకేష్ ప్రకటించాడు, పవన్ కళ్యాణ్ ప్రకటించారు. టీడీపీ నాయకులు, టీడీపీ శ్రేణులు కూడా అంతే జనాలు ప్ర తీసుకెళ్తా ఉన్నారు. ఆల్రెడీ మహానాడులో చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథకాలు కూడా అలాగే ఉన్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని సంక్షేమ విషయంలో కంపారిజన్ చేసుకుంటే ఎవరిని ఏ రకంగా పోల్చుకోవాలో జనాలకు ఖచ్చితంగా తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ చేశాడా, డ్వాక్రా రుణమాఫీ చేశాడా, అభివృద్ధిని ఏ రకంగా చేశాడు, సంక్షేమాన్ని ఏ రకంగా అందించాడు, చంద్రబాబు నాయుడు గారి హయాంని ప్రజలు గుర్తు చేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటారు. ఈయన ఏ రకంగా నాడు నేడు కింద స్కూల్స్ ఇంప్లిమెంట్ మారటం కానీ, సచివాలయం కింద జాబ్స్ ఇవ్వటం కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలు ఇచ్చిన విధంగా time to time time to time అనేది ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టైంలో సరిగ్గా వినియోగించుకోలేక తన అహంకారపూరితమైన, తన మేధస్సు లేని పరిపాలన అందించడం మనందరం చూసాం.